తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ స్థానంలో కూర్చున్నటువంటి వ్యక్తి ఆ స్థాయికి తగ్గట్టు కాకుండా హోదాను మరిచి, ముఖ్యమంత్రి పదవికి ఉన్నటువంటి ఆ పరపతిని మరిచి ఒక బజారు మనిషిలాగా, ఒక ఆకురౌడి మాదిరిగా, ఒక చిల్లర మనిషిగా మాట్లాడుతున్నటువంటి తీరు నిజంగా తెలంగాణ సమాజం చూసి అందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. గతంలో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పద్ధతి మార్చుకొని ప్రజలకు ఆయన చేసినటువంటి హామీలు, వాళ్ళ ఆరు గ్యారంటీలు, వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో చెప్పినటువంటి విషయాలు అమలు చేస్తారని చెప్పి ప్రజలు ఆశిస్తే మొత్తం దాని నుంచి ప్రజల దృష్టిని మరల్చే కోణంలో భాగంగా, ఆ కుట్రలో భాగంగా కేసీఆర్ గారిని, అదేవిధంగా మా పార్టీ నాయకులను ఇష్టం వచ్చినట్టుగా వ్యక్తిగతంగా ఇక బయటకు మాట్లాడరన్నటువంటి భాష వాడుతూ ఇష్టం వచ్చినట్టుగా ఆయన ప్రవర్తిస్తు ప్రవర్తిస్తున్న తీరు నిజంగా కళ్ళు దాగిన కోతి ఎట్లా ప్రవర్తిస్తుందో ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో అట్లా ప్రవర్తిస్తున్నాడు. ఇవాళ ఆయన మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి మేము మా సీనియర్ నాయకులు హైదరాబాద్ ఇన్ఛార్జ్ శ్రవణ్ గారు, మా ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ గారు, మా యూత్ నాయకులు గెల్లు శ్రీనివాస్ గారు, ఆశీష్ యాదవ్ గారు, జయసింహ గారు, మా సీనియర్ నాయకులు మన్నె గోవర్ధన్ రెడ్డి గారు, ఇతర మిత్రులందరూ కూడా వచ్చి ఇక్కడ పంజగుట్ట పోలీస్ స్టేషన్లో రేవంత్ రెడ్డి గారి పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తక్షణమే ఆయన మీద కేసు బుక్ చేయాలి. ఎందుకంటే ఇటువంటివి ప్రజాస్వామ్యంలో మంచివి కావు. ఎక్కడనో ఏదో సందర్భంలో ఎప్పుడో మాట్లాడిరంటే, ఏదో ఆవేశంలో మాట్లాడిరంటే ఏదో అనుకుంటారు ప్రజలు. కానీ ప్రతీది కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా మొన్న హరీష్ రావు గారి మీద మాట్లాడారు వైరా సభలో, అదేవిధంగా కేటీఆర్ గారి మీద మాట్లాడారు నిన్న మొన్న, మళ్ళీ ఈరోజు కేసీఆర్ గారి మీద. అంటే ఉద్దేశపూర్వకంగా కావాలని చెప్పి రుణమాఫీ నుంచి ప్రభు ప్రజల దృష్టిని మరల్చాలని, ప్రభుత్వం ఆ విషయంలో ఫెయిల్ అయింది కాబట్టి ప్రజలు దాని గురించి మాట్లాడుకోకుండా వాళ్ళ రైతులంతా రోడ్డెక్కుతున్నారు. కాంగ్రెస్ వాళ్ళు కనబడితే వాళ్ళ లాగులు బలగొట్టే పరిస్థితి ఉన్నది కాబట్టి ఇటువంటి పరిస్థితి నుండి బయటపడడానికి, ప్రజల దృష్టిని మరల్చడానికి నలభై తొమ్మిది వేల పైచిలకు కోట్ల రుణమాఫీలో పదిహేడు వేల కోట్లు చేసినామని చెప్పి దాంట్లో కూడా ఇవాళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పిన దాని ప్రకారం ఏడు వేల ఐదు వందల కోట్ల రైతుల ఖాతాల్లో పడ్డాయని చెప్పి వారే స్వయంగా చెప్పినారు. కాబట్టి వీటన్నిటి నుంచి ప్రజల దృష్టి మరల్చాలంటే కేసీఆర్ను తిట్టాలి, కేటీఆర్ను తిట్టాలి, హరీష్ గారిని తిట్టాలనే ఒక చిల్లర ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. దీన్ని అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ అంటారు. తెలంగాణలో ఇవాళ అది చేస్తూ ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి తగిన రీతిలో బుద్ధి చెప్పడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆనాడు ఈయన ఎన్నడూ కూడా తెలంగాణ ఉద్యమంలో లేడు. తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పోరాటం చేస్తున్న సందర్భంలో ఈయన చంద్రబాబు నాయుడు పక్కన ఉన్నాడు, సమైక్యవాదానికి మద్దతు ఉన్నాడు రేవంత్ రెడ్డి.
కరీంనగర్ గడ్డ మీదకి రైఫిల్ పట్టుకొని ఉద్యమకారుల మీదకి పోయినటువంటి చరిత్ర రేవంత్ రెడ్డిది. ఆనాడు ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఒక్కనాడు కూడా తెలంగాణ కోసం తన పదవికి రాజీనామా చేయనటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. అటువంటి పచ్చి తెలంగాణ వ్యతిరేక భావంతో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ తెలంగాణ సచివాలయం ముందు గతంలోనే మా ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఆనాడు నిర్ణయం తీసుకున్నారు, అమరజ్యోతికి తెలంగాణ సచివాలయానికి మధ్యలో ఉన్నటువంటి ఖాళీ స్థలంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ గారే శాంతికుమారి గారు ఇప్పుడు కూడా చీఫ్ సెక్రటరీ ఉన్నారు. అప్పుడు ఉన్నటువంటి చాలా మంది అధికారులు ఇప్పుడు కూడా అధికారులు ఉన్నారు. అప్పుడు మేము చేయించిన డిజైన్ కానీ రూపొందించినటువంటి మ్యాప్ కానీ ఈ వివరాలన్నీ వాళ్ళకు కూడా తెలుసు. అయినప్పటికీ కూడా కావాలని చెప్పి తెలంగాణ అస్తిత్వమే ఇష్టం లేనటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి కాబట్టి కావాలని చెప్పి అక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని పెట్టడం ద్వారా ఏదో రాహుల్ గాంధీ మెప్పు, సోనియా గాంధీ మెప్పు పొందాలనేటటువంటి చిల్లర ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కానీ మేము అడుగుతా ఉన్నాం మీ మీడియా ద్వారా, నువ్వు రాహుల్ గాంధీ మెప్పు, సోనియా గాంధీ మెప్పు పొందాలని ప్రయత్నం చేస్తున్నావు, కానీ మరి తెలంగాణ ప్రజల మెప్పు వద్దా నీకు? తెలంగాణ ప్రజల ఓట్లు వద్దా నీకు? తెలంగాణ ప్రజల మనసులో నీకు స్థానం వద్దా? ఆనాడంటే సమైక్యవాదానికి వత్తాసు ఉన్నావు, ఇవాళ నీ కాలం కలిసి వచ్చి నువ్వు ఇలా ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం ముఖ్యమంత్రి తెలంగాణ కుర్చీలో కూర్చొనైనా తెలంగాణ ప్రజల మెప్పు పొందే విధంగా నువ్వు ప్రవర్తించాలి. కానీ ఇవాళ మళ్ళీ ఢిల్లీకి గులాంగిరి చేసే విధంగానే నువ్వు ప్రవర్తిస్తున్నటువంటి తీరు తెలంగాణ సమాజం గమనిస్తూ ఉంది. ఇవాళ హరగోపాల్ గారితో సహా చాలామంది తెలంగాణ మేధావులు, కవులు, కళాకారులు, రచయితలు, ప్రొఫెసర్లు, రిటైర్డ్ ప్రొఫెసర్లు, లాయర్లు, డాక్టర్లు సుమారు ఒక రెండు మూడు వందల మంది ఒక బహిరంగ లేఖ రాహుల్ గాంధీ గారికి ఈ విషయంలో రాయడం జరిగింది. సో ఇప్పటికైనా భేషజాలకు పోకుండా అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాలనేటటువంటి ఆలోచనను విరమించుకోవాలి. ఇప్పటికే మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పినారు, శంషాబాద్ ఎయిర్పోర్టుకు రాజీవ్ గాంధీ పేరుంది, ఉప్పల్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియానికి రాజీవ్ గాంధీ పేరుంది, మా రహదారి ఉంటుంది స్టేట్ హైవే వన్, ఇక్కడ నుంచి మా రామగుండం దాకా దాని పేరే రాజీవ్ రహదారి, సిద్దిపేట అదేవిధంగా కరీంనగర్ రామగుండం, పెద్దపల్లి రామగుండం మీదుగా పోయేటటువంటి రాజీవ్ రహదారి, అదేవిధంగా ఇంకా చాలా వాటికి రాజీవ్ గాంధీ పేర్లు ఉన్నాయి. బాసర ట్రిపుల్ ఐటీకి రాజీవ్ గాంధీ గారి పేరుంది. అదేవిధంగా చాలా రాజీవ్ గాంధీ గారి విగ్రహాలు తెలంగాణలో ఉన్నాయి. సో మేము వాటికి వ్యతిరేకం, రాజీవ్ గాంధీ గారికి వ్యతిరేకం కాదు. ఆయన భారత మాజీ ప్రధానమంత్రి అయినప్పటికీ కూడా మేము ఒకటే మాట కోరుతా ఉన్నాం, రేవంత్ రెడ్డి నువ్వు పునరాలోచన చేయాలి. తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణ యొక్క సంస్కృతి సంప్రదాయాలను కించపరిచే విధంగా నువ్వు అక్కడనే ఖచ్చితంగా కాదు కూడదు, సచివాలయం ముందే అమరజ్యోతి ముందే నువ్వు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతా అంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వచ్చేది మళ్ళీ ప్రజల ఆశీర్వాదంతో ఖచ్చితంగా మా ప్రభుత్వమే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అక్కడి నుంచి వేరే చోటికి మీ గాంధీ భవన్కో ఎక్కడికో తరలిస్తాం ఖచ్చితంగా, దాంట్లో మేము వెనుకకు పోం. ఇప్పటికైనా అటువంటి మాజీ ప్రధానమంత్రి కాబట్టి ఆయనకు ఉండేటటువంటి గౌరవం రీత్యా ఇటువంటి చిల్లర పనులు చేయొద్దని చెప్పి నేను రేవంత్ రెడ్డికి సూచిస్తూ ఉన్నా. సో ఇవాళ ఆయన మాట్లాడినటువంటి మాటల్ని సభ్య సమాజం తెలంగాణలో తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మేము కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. ఈయన భాషను, ఈయన పద్ధతిని, ఈయన ధోరణిని, ఈయన నడవడిని, ఈయన ఆలోచన విధానాన్ని తెలంగాణ సమాజం కూడా గమనించాలి, గుర్తించాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడే స్టేషన్ హౌస్ ఆఫీసర్ సిఐ గారికి పంజాగుట్ట పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా we hope ఆయన కేసు ఫైల్ చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. డెఫినెట్గా ఇటువంటి భవిష్యత్తులో పునరావృతం కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తగిన చర్యలు తీసుకుంటుందనేటటువంటి ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇందాక మా శ్రవణ్ గారు చెప్పినట్టు నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల్ని కూడా కోరుతా ఉన్నా, ఏమైపోయారు మీరంతా, ఎటు వేరు? మా దామోదర్ రాజనరసింహ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, చాలామంది సీనియర్ నాయకులు, మరి మీరు ఎందుకు మాట్లాడతలేరు? ఈ ధోరణితో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఒక రకమైనటువంటి చిల్లర వ్యవహారాన్ని తెలంగాణలో కొనసాగిస్తూ ఉంటే మరి తెలంగాణ కాంగ్రెస్ సీనియర్ నాయకులు మీరేం చేస్తూ ఉన్నారో ఇది తెలంగాణకు మంచిది కాదు, తెలంగాణ రాజకీయాలకు కూడా మంచిది కాదు. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నారు, డెఫినెట్గా మా టైం వస్తుంది, మా తర్వాత ఇంకెవరన్నా రావచ్చు. కానీ ఎవరు ముఖ్యమంత్రులైనా మంత్రులైనా ప్రభుత్వాలను ఏర్పాటు చేసినా తెలంగాణలో ఉండేటటువంటి ఆ సోషల్ ఫ్యాబ్రిక్ దెబ్బతినకుండా, తెలంగాణ సమాజానికి ఇబ్బంది కలగకుండా అందరం కూడా రాజకీయాలకు అతీతంగా మాట్లాడాల్సినటువంటి అవసరం, పనిచేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఇటువంటి చిల్లర మల్లర రెచ్చగొట్టే ధోరణితో కూడినటువంటి చర్యల వల్ల తెలంగాణ సమాజంలో అశాంతి చెలరేగుతుంది. ఇప్పటికే లా అండ్ ఆర్డర్ పూర్తిగా కంట్రోల్ తప్పింది, హైదరాబాద్ ఆగమైపోయింది, తెలంగాణ ఆగమైపోయింది, మనకున్న బ్రాండ్ ఇమేజ్ అంతా కూడా దెబ్బతింటా ఉన్నది. సో ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బజారు మనిషిలాగా, చిల్లర ఆకురౌడిలాగా, కళ్ళు దాగిన కోతిలాగా మాట్లాడడం బంద్ చేసి బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ప్రవర్తించాలని నేను కోరుతా ఉన్నా.